Praise the lord. సెప్టెంబర్ పదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్య వాగ్దానం యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనం. నీవు భయపడనక్కర్లేదు, బాధించువారు నీకు దూరముగా నుందురు. ఆమెన్. గాఢంధకారంలో నేను ప్రవేశించినను ఏ అపాయమునకు భయపడను అనే విశ్వాసం ప్రతి క్రైస్తవుడు కలిగి ఉండాలి. ఈ లోకంలో జీవిస్తున్నంత కాలం ఆపదలు, శోధనలు, వేదనలు, కష్టములు, నష్టములు వెంటాడుతూనే ఉంటాయి, భయపెడుతూనే ఉంటాయి. ఇవే కాక చీకటి శక్తుల ప్రోద్బలంతో బంధుమిత్రులు బాధిస్తూ ఉంటారు. కొన్ని పరిస్థితులు వేధిస్తూ ఉంటాయి. ఆ బాధలను భరించలేక ఒక్కొక్కసారి దేవుడు నన్ను ఎందుకు విడనాడాడని బాధ కలుగుతుంది. కాబట్టి బైబిల్ ఇచ్చి ఈ వాక్య వాగ్దానం ఎత్తి దేవుణ్ణి ప్రార్థిస్తే తప్పక భయం తొలగి ధైర్యం వస్తుంది. బాధించువారు మార్పు చెంది శత్రువులు మిత్రులుగా మారుతారు. కావున ఈ వాక్య వాగ్దానం ఇచ్చిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.